7 రోజుల పాటు సాగదీసి సాగదీసి జూబ్లీ హిల్స్ రేప్ కేసులో హైదరాబాద్ నగర కమిషనర్ సివి ఆనంద్ గారు నిన్న ప్రెస్ మీట్ లో మాట్లాడినారు. వారు మాట్లాడుతున్నటువంటి ఒక మొత్తం తీరులో కూడా నిందితులను ఎక్కడో కాపాడాలనేటువంటి ఒక ప్రయత్నం పోలీస్ చేస్తున్నట్టుగా కనపడ్డది. రెండవది, నిందితుల వెనక ఉన్నటువంటి పెద్ద పెద్ద రాజకీయ నాయకుల ఒత్తిడి వల్ల భయపడుతున్నట్టుగా కూడా కనబడ్డది. కొన్ని సూట్ అయినటువంటి ఒక ప్రశ్నలు ఇవాళ మీడియా మిత్రుల ద్వారా పోలీస్ వారిని, ప్రభుత్వాన్ని మేము అడగదలుచుకున్నాం. కేసును నీరుగార్చేటువంటి ఒక ప్రయత్నం ఆల్రెడీ మొదలైనట్టుగా స్పష్టంగా నిన్న చెప్పకనే ఆనంద్ గారు చెప్పినట్లుగా మేము భావిస్తా ఉన్నాం. బాధితురాలు నిందితులను గుర్తుపట్టట్లేదు, గుర్తుపట్టే పరిస్థితిలో లేదు అని చెప్పని అంటంలోనే నిందితులను కాపాడేందుకు ఏమైనా ప్రయత్నం జరుగుతుందా అని చెప్పని అనుమానం కలుగుతా ఉంది. అంత క్లియర్ గా వీడియో ఫుటేజ్ ఉన్న తర్వాత, లీక్డ్ వీడియోస్ లో వాళ్ళ ఫేసెస్ ఉన్న తర్వాత, పబ్ లో సీసీటీవీ ఫుటేజ్ ఉన్న తర్వాత, అంత క్లియర్ గా వీడియో ఫుటేజ్ ఉన్న తర్వాత నిందితురాలు గుర్తుపట్టట్లేదు, గుర్తుపట్టేటువంటి దాంట్లో ఇబ్బంది అవుతుంది అని చెప్పని వారు మాట్లాడటంలో కేసును ఏమైనా నీరు గారుస్తా ఉన్నారా? రాజకీయ నాయకుల టిఆర్ఎస్ పార్టీ ఎంఐఎం యొక్క ఒత్తిడి వల్ల ఏమైనా కేసులు మొత్తం కూడా పక్కదోవ పట్టించేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారా అని చెప్పని ప్రశ్నిస్తా ఉన్నాం. చాలా జాగ్రత్తగా తెలంగాణ సమాజం ఈ కేసును స్టడీ చేయవలసిన అవసరం ఉంది. దిగజారినటువంటి ఒక పోలీస్ వ్యవస్థకు, దిగజారినటువంటి ఒక లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కు ఈ కేసు ప్రతీక. 31వ తారీఖు నాడు బాధితురాలి తండ్రి కంప్లైంట్ చేస్తే 7 రోజులు పట్టింది.
నిందితులు ఎవరు అని చెప్పని గుర్తించడానికి రెండు సినారియోస్ నేను మీ దృష్టి గుర్తు చేసుకోదలుచుకున్నా. దిశ రేప్ జరిగినప్పుడు రాత్రికి రాత్రి సీసీటీవీ ఫుటేజ్ కూడా సరిగ్గా లేదు, అక్కడ ఆధారాలు కూడా పూర్తి స్థాయి లేవు. కానీ రాత్రికి రాత్రి ఆగమేఘాల మీద నిందితులను పట్టుకున్నారు, నిందితులను అరెస్ట్ చేసినారు, తర్వాత వాళ్ళని ఎన్కౌంటర్ చేసి చంపేసినారు కూడా. కానీ ఇక్కడ మాత్రం 7 రోజులు ఎందుకు పట్టింది అంటే, పేదోడికి ఒక న్యాయం, పేదోడు నిందితుడైతే వాడి పట్ల అనుసరించే తీరు ఒకటి, బడా బడా బాబులు డబ్బున్నటువంటి వాళ్ళు లేకపోతే రాజకీయ నాయకుల పిల్లలు కనుక ఒకవేళ నిందితులైనట్టయితే వాళ్ళ పట్ల ఇంకొక న్యాయమా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. వాస్తవానికి సామాజిక మాధ్యమాల ద్వారా వీడియోలు లీక్ కాకుండా ఉన్నట్లయితే ఈ కేసు కూడా మొత్తం హషప్ అయి ఉండేది స్పష్టంగా కనబడింది. ఎందుకంటే ఏం మాట్లాడాల్సి వస్తుందంటే, సెంట్రల్ జోన్ డీసీపీ జోయల్ డేవిస్ గారు 3వ తారీఖు నాడు అసలు ఎమ్మెల్యే కారులోనే లేడు, ఆ క్రైమ్ జరిగినటువంటి ఒక సీన్ లో లేడు, ఆ కారులో లేడు అని చెప్పని ఆయన చెప్పేసినాడు. నిన్న కమిషనర్ గారు ఏం చెప్తా ఉన్నారు, సివి ఆనంద్ గారు కార్ దిగి వెళ్ళిపోయిండు అని చెప్పని చెప్తా ఉన్నారు. And he goes on giving a certificate that MLA son has not indulged in any kind of rape. How do you know? మీరు ఏమైనా సెమెన్ టెస్ట్ చేసినారా? ఫోరెన్సిక్ లాబొరేటరీతో టెస్ట్ చేయించినారా? How are you going to give the clean certificate to MLA son? Joel Davis లేడని చెప్పని 3వ తారీఖు నాడు చెప్తారు. సివి ఆనంద్ గారు కారు దిగి వెళ్ళిపోయిండు, కేవలం ఫోర్స్ఫుల్ కిసింగ్ మాత్రమే చేసినాడు కాబట్టి అతని మీద ఆ పరిధి మేరకే కేసులు పెడతాము అని చెప్పని ఇవాళ మాట్లాడుతా ఉన్నారు. ఎవరిని మీరు ఇవాళ ఫూల్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు? Why are trying to side track the entire case? ఎందుకు భయపడతా ఉన్నారు ఇవాళ టిఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ లేకపోతే ఎంఐఎం పార్టీ నాయకులకు కానీ ఎందుకు పోలీస్ భయపడతా ఉంది? ఇవాళ ఒక బానిస వ్యవస్థను తయారు చేస్తారా లేకపోతే ప్రజలు రక్షించేటువంటి ఒక బాధ్యత కలిగిన వ్యవస్థను తయారు చేస్తారా అని చెప్పని వాళ్ళు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే, కార్లు ఎవరివి అనేంత వరకు ఆయన నోటి నుంచి రావడానికి భయపడతా ఉన్నాడు. వాస్తవమే కదా, ఎమ్మెల్యే పేరు చెప్పడానికి భయపడతా ఉన్నాడు. హూస్ కార్ it is అంటే ఆయన పేరు చెప్పేటందుకు భయపడతా ఉన్నాడు. మెర్సిడెస్ బెంజ్ కార్ ఎవరిది చెప్పట్లేడు. ఇన్నోవా కారు ఎవరి పేరు మీద గవర్నమెంట్ కార్ అంటా ఉన్నాడు తప్ప అది ఎవరి పేరు మీద అలాట్ అయింది, ఆ తర్వాత ఎవరి ఇంట్లో కారు దొరికింది, ఆ దొరికినటువంటి వాడికి ఈ క్రైమ్ ఉన్నటువంటి సంబంధం ఏంటి, వాళ్ళ పేర్లు చెప్పనంటారే. ఇంకొక విషయం ఏంటంటే, దిశ నిందితులకు సంబంధించి మీకు గుర్తే ఉంటుంది, జన్మకుండలి రాసిండ్రు పోలీసు వాళ్ళు. నిందితుల యొక్క జన్మకుండలి రాసేసినారు. తల్లి ఎవరు, తండ్రి ఎవరు, వాడు ఏం చదువుకున్నాడు, వాని కథ కమామీష్ మొత్తం వివరాలు అన్ని కూడా చెప్పేసినారు. మరి ఇక్కడికి వచ్చేటప్పటికేమో సీసీఎల్ సీసీఎల్ అని చెప్పని నిందితుల యొక్క పేర్లు కూడా బయటకు రాకుండా, ఆ జువనైల్ యొక్క చట్టాన్ని అడ్డం పెట్టుకుని నిందితుల పేర్లు కూడా బయటకు రాకుండా అంత బాధ్యత కేర్ తీసుకున్నటువంటి వాళ్ళు మరి దిశకు సంబంధించిన అంశంలో ఎందుకు, నిందితుల అంశంలో ఎందుకు తీసుకోలేకపోయినారు? అంటే పెద్దవాళ్ళకు ఒక రకమైన పోలీసింగు, బడా బడా బాబుల యొక్క పిల్లలు క్రిమినల్స్ అయితే ఒక రకమైన పోలీసింగు, పేదోడు ఒకవేళ క్రిమినల్ అయినట్టయితే ఇంకొక పోలీసింగ్ అని చెప్పని ఇవాళ స్పష్టంగా కనపడతా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే, కమిషనర్ గారు నిన్న మాట్లాడుతూ వాళ్ళు ఆల్కహాలిక్ కండిషన్ లో లేరు అని చెప్పని క్లీన్ చిట్ ఇచ్చినట్టుగా చెప్తా ఉన్నాడు. Have you done any medical test? How can the commissioner come to a conclusion that on the day of the rape the culprits were not intoxicated with alcohol? How is that commissioner can conclude that they were not even drugged? ఎవరు తెలుసు డ్రగ్స్ తీసుకున్నారేమో. ఏ పబ్లకు పోయినా కానీ వాళ్ళు డ్రగ్గులు అమ్ముతున్న విషయం మనందరికీ తెలుసు. బట్ డ్రగ్స్ ఇప్పుడు తాటి చెట్టు కింద కూర్చొని పాలు తాగినట్టు పబ్లకు పోయట నాన్ ఆల్కహాల్ ఈవెంట్ పెట్టుకున్నాడు అని చెప్పాలట, మనం నమ్మాలట. కమిషనర్ గారు కూడా దానికి సర్టిఫికేట్ ఇచ్చి మందు తాగలేదు అని చెప్పని మాట్లాడుతా ఉన్నారు. మీ దగ్గర ఏ ఆధారాలతోటి వాళ్ళు మందు తాగలేదని చెప్పాలంటా ఉన్నారు? How can you say that పాపం అమ్మాయిని ఫోర్స్ఫుల్ గా డ్రగ్స్ ఇచ్చినారో లేకపోతే ఇంకేదైనా మాదక ద్రవ్యాల్లో అమ్మాయిని ఏమైనా బాధ పెట్టినారేమో, how do you know that? ఈ నిందితులు డ్రగ్స్ తీసుకోలేదని చెప్పని మీరు ఎట్లా సర్టిఫికేట్ ఇవ్వగలుగుతా ఉన్నారు unless you have done the test of the narcotics? ఇది ఒక ప్రధానమైనటువంటి పరిస్థితి. తర్వాత ఇంకొకటి ఏంటంటే, ఇవాళ వీడియోలు బయటకు వచ్చేంత వరకు కూడా ఈ మొత్తం వ్యవహారాన్ని పోలీసులు కప్పిపెట్టాలనే ఒక ప్రయత్నం స్పష్టంగా చేసిండ్రు. 7 రోజులు పట్టింది వాళ్ళకి అసలు విషయాన్ని బయట పెట్టడానికి. సూటిగా ఇవాళ ముఖ్యమంత్రి గారిని కూడా మేము ప్రశ్నించదలుచుకున్నాం. గత 15 రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్ లో విచ్చలవిడిగా రేపులు జరుగుతా ఉన్నాయి. ఏప్రిల్ 22వ తారీఖు నాడు 16 సంవత్సరాల పిల్ల అమ్మాయి పట్ల బర్త్డే పార్టీ పేరు మీద రేప్ జరిగింది. మే 28 నాడు ఈ జూబ్లీహిల్స్ అమ్నీషియా పబ్కు సంబంధించిన రేప్ జరిగింది. మే 30 తారీఖు నాడు 15 ఏళ్ల అమ్మాయి పైన గ్యాంగ్ రేప్, 5గురు గ్యాంగ్ రేప్ చేసినారు. మే 31 నాడు 16 ఏళ్ల అమ్మాయిని ఇంటికి పోతుంటే రేప్ చేసినారు. మే 31 తారీఖు నాడు ఒక 11 ఏళ్ల పిల్ల పట్ల రేప్ చేసినారు. ఇంత పెద్ద ఎత్తున తెలంగాణ హైదరాబాద్ నడి బొడ్డున ఇవాళ రేపులకు అడ్డాగా మారితే ఒక్క మాట అయినా ముఖ్యమంత్రి గారు మాట్లాడరే. మూతులకు ఏమైనా తాళాలు వేసుకున్నారా మీరేమన్నా? అర్బన్ శాఖ మంత్రి అయినటువంటి, మున్సిపల్ శాఖ మంత్రి అయినటువంటి ఆయన ఒక మాట అయినా మాట్లాడండి. కల్వకుంట్ల తారక రామారావు గారు, don't you have responsibility to give a statement, to give an assurance to the women of Hyderabad, to the girls of Hyderabad, that yes, government will stand with you, Government will protect you, police will protect you అని చెప్పని మాట్లాడడానికి మీ నోట్లకి ఏమైనా ముత్యాలు రాలుతాయా? ఎందుకు మాట్లాడలేకపోతా ఉన్నారు? భయపడతా ఉన్నారా? ఎంఐఎం వాళ్ళు ఏమైనా కొడతారని చెప్పనో, లేకపోతే ఇంకేదైనా పార్టీ వాళ్ళు వచ్చి కొడతారని చెప్పని, మీ పార్టీ వాళ్ళే మీ పైన దాడి చేస్తారని చెప్పని ముఖ్యమంత్రి KTR ఏమైనా భయపడతా ఉన్నాడా? కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ పోలీస్ ఇస్తారు. ప్రభుత్వం ఇంతవరకు ఒక్కరోజు కూడా, ఒక్కసారి కూడా ఈ యొక్క జరుగుతున్నటువంటి ఒక రేప్ల అంశాలపైన మాట్లాడరు. జూబ్లీహిల్స్ the national level issue అయిపోయింది, అయినప్పటికీ కూడా మాట్లాడరు. దేశంలో ఉన్నటువంటి మీడియా అంతా గగ్గోలు పెడితే కూడా ముఖ్యమంత్రి గారు మాత్రం నిమ్మకి నీరెత్తినట్టుగా ఉంటారు, KTR గారు మాత్రం నిమ్మకి నీరెత్తినట్టుగా ఉంటారు. ఇది పూర్తిగా బాధ్యతారాహిత్యం. పనికిరాని అడిగి ట్విట్టర్లో వచ్చి రకరకాల స్టేట్మెంట్లు ఇస్తారు, ఆస్ KTR అని చెప్పని వస్తారు. ముఖ్యమంత్రి గారు ఏయో ప్రెస్ మీట్లు పెట్టి గంటలు గంటలు మాట్లాడతారు. ఒక 2 నిమిషాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక మహిళల పట్ల ఇంత పెద్ద ఎత్తున రేపులు జరుగుతూ ఉంటే కనీసం ఒక భరోసా ఇచ్చేటువంటి ఒక ప్రయత్నం, పోలీసులను అదిలించేట ఒక ప్రయత్నం ఎందుకు చేయట్లేదు ఈ ప్రభుత్వం అని చెప్పని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే, గతంలో చాలా రాష్ట్రాల్లో కూడా ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రభుత్వాలు చాలా బాధ్యతగా వ్యవహరించినాయి. లిథువానియన్ దేశానికి సంబంధించి ఒక అమ్మాయి మీద ఆంధ్రప్రదేశ్లో నెల్లూరులో ఇట్లాగే ఒక రేప్ అటెంప్ట్ జరిగితే 57 రోజుల్లో కంప్లీట్ కేసును క్లోజ్ చేసి పడేసినారు. మార్చి 8 నాడు ఇన్సిడెంట్ జరిగితే 16 తారీఖు నాడు, మార్చి 16 నాడు ఛార్జ్ షీట్ వేసినారు. మే 5 నాడు జడ్జిమెంట్ కూడా వచ్చేసింది. అంటే 57 రోజుల్లో మొత్తం ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెద్ద ఎత్తున జస్టిస్ ఇచ్చే ప్రయత్నం చేసింది. ఇక్కడ ప్రభుత్వం పోలీసులు 7 రోజులు టైం తీసుకుంటారు, ప్రభుత్వం నోరిప్పట్లేదు. ఇంత మహారాష్ట్ర కానివ్వండి, లేకపోతే మధ్యప్రదేశ్లో కానీ ఎక్కడెక్కడైనా ఇవాళ రేప్ జరిగినప్పుడు చాలా ఇమీడియట్ గా ప్రభుత్వాలు రెస్పాండ్ అవుతా ఉన్నాయి. ఇక్కడనే ప్రభుత్వం కనీసం నోరు విప్పడానికి కూడా ధైర్యం చేయట్లే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫు నుండి మేము లేవనెత్తుతున్నటువంటి ఈ ప్రశ్నలకు పోలీసు సమాధానం చెప్పాలని చెప్పని, కేసును నీరుగార్చేటువంటి ఒక ప్రయత్నం చేయకూడదని చెప్పని, ప్రభుత్వం వెంటనే ఈ కేసులో ముఖ్యంగా, ఎందుకంటే కమిషనర్ గారే గుర్తుపట్టట్లేదు, వీడియో అంత క్లియర్ గా ఉన్న తర్వాత నిందితులను గుర్తుపట్టట్లేదు అని చెప్పని మాట్లాడటం అయితే ఇక నవ్వాలన్నా ఏడవాలన్నా, నవ్వితే దేంతో నవ్వాలన్నా కూడా తెలియని పరిస్థితి. కాబట్టి నీరుగార్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి మేము ఇమీడియట్ గా ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఈ ప్రభుత్వం అపాయింట్ చేయాలా అని చెప్పని డిమాండ్ చేస్తా ఉన్నాము. అది కూడా 30 to 45 days లో కేసు మొత్తం కూడా కంప్లీట్ అయ్యేటువంటి ఒక రీతిలో ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఇమీడియట్ గా ఈ పర్టికులర్ కేసు పైన అపాయింట్ చేయాలని చెప్పని, తర్వాత ఒక స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ను ఈ కేసుకు విక్టిమ్ కు అండగా ఉండేందుకు ఆర్గ్యూ చేసేందుకోసం అని చెప్పని స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అపాయింట్ చేయాలని చెప్పని కోరుతా ఉన్నాము. చివరిగా ఒక్క విషయం మాత్రం చెప్పదలుచుకున్నాం. పోలీసుల పైన రాజకీయ ఒత్తిళ్లు బలంగా ఉన్నాయి. అందుకే ఈ నిందితులను పట్టుకోవడంలో కానీ నిందితుల పేర్లు కూడా బయటకు పెట్టడానికి కానీ పోలీసులు భయపడతా ఉన్నారని స్పష్టంగా కనబడతా ఉన్నారు. స్టేషన్ హౌస్ ఆఫీసర్స్ ను, కింది స్థాయిలో ఉన్న ఆఫీసర్ను స్థానిక ఎమ్మెల్యేలకు బానిసలుగా మార్చేసి వాళ్ళ చెప్పు చేతల్లో పనిచేసేటట్లుగా తయారు చేసి వాళ్ళ మొత్తం పోలీస్ వ్యవస్థను పోలీస్ మాన్యువల్ కు వ్యతిరేకంగా పోలీస్ మాన్యువల్ కూడా నీరుగార్చేందుకు ఈరోజు పనిచేస్తున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. కాబట్టి పోలీసులు కొంత ఫ్రెండ్లీ పోలీసింగ్ పేరు మీద నేరస్తుల పేరు మీదుగా మారద్దు అని చెప్పని ఇక్కడ విజ్ఞప్తి చేస్తూ, ప్రభుత్వం మాత్రం వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టును అపాయింట్ చేయాలా, స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ను అపాయింట్ చేయాలా. ముఖ్యమంత్రి గారు ఇవాళ తెలంగాణలో కొనసాగుతున్నటువంటి రేప్లకు సంబంధించిన అంశం పట్ల కానీ, డ్రగ్ కల్చర్, పబ్ కల్చర్ సంబంధించిన అంశం పట్ల పూర్తి స్థాయిలో చర్చ జరగడం కోసం ఒక స్పెషల్ అసెంబ్లీ సెషన్ ను తప్పనిసరిగా కాల్ఫర్ చేయాలా. తెలంగాణలో ఉన్నటువంటి ఒక మహిళలకు, ముఖ్యంగా హైదరాబాద్ లో ఉన్నటువంటి ఒక మహిళలకు భద్రత కల్పించే కోసం అని చెప్పైనా సరే అసెంబ్లీ సెషన్ పిలిచి అసెంబ్లీలో ఈ మొత్తం జరుగుతున్నటువంటి అంశాలకు ఉన్న కారణాలు, తర్వాత తీసుకోవాల్సిన చర్యలు దీనిపైన అసెంబ్లీలో చర్చ చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తాం. Thank you.
Hi friends, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.